హాయ్ హలో అందరికీ. మీరందరూ అడుగుతున్నారుగా అమ్ముకి పాలు సరిపోవడానికి మీరు ఏం తింటున్నారు అని. అందుకే ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ చూపిద్దాం అనుకుంటున్నాను. నేను బ్రెస్ట్ ఫీడ్ ఇంప్రూవ్ కావడానికి ప్రత్యేకించి ఏం తినడం లేదు. డైలీ నేను తినే ఫుడ్లోనే మిల్క్ ప్రొడ్యూస్ అయ్యే ఐటమ్స్ ఉండేలా చూసుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో దోశ తింటున్నాను. సో అందరూ దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో నేను అలానే చేసుకుంటాను. కాకపోతే అందులో కాస్త మసూర్ దాల్ యాడ్ చేస్తాను. ఆఫ్టర్ డెలివరీ తర్వాత కాల్షియం కోల్పోతాం కాబట్టి దీనివల్ల కాల్షియమే కాకుండా అనేక లాభాలు ఉంటాయి. అండ్ మెంతులు కూడా కాస్త ఎక్కువగా యాడ్ చేస్తాను. దీనివల్ల అమ్ముకి పాలు చక్కగా సరిపోతాయి. రోజు దోశనే తిన్నాం కాబట్టి అప్పుడప్పుడు ఇడ్లీ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. దానిలో కూడా మెంతులు అనేవి కాస్త ఎక్కువగా యాడ్ చేస్తాను. దీనికి కాంబినేషన్ పల్లి చట్నీ తింటాను. దీనివల్ల ప్రోటీన్ బాగా అందుతుంది. అదే టమాటో చట్నీ అయితే జీరా ఇంకా వెల్లుల్లి ఎక్కువగా యాడ్ చేసుకుంటాను. దీనివల్ల కూడా మిల్క్ అనేవి ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ మిల్క్ ప్రొడ్యూస్ అవ్వడానికి కొన్ని ఐటమ్స్ సిరీస్ రూపంలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, సిరీస్ చేద్దాము. మీ ఇంట్రెస్ట్ ఏంటి అన్నది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ఆలోచిస్తాను. ఉంటాను, thank you.